అలాంటి సందేహాన్ని దూరం చెయ్యాలి అని అంటే మనం కృష్ణతత్వాన్ని తెలుసుకోవాలి. అదేవిధంగా భారతంలో శ్రీకృష్ణ పరమాత్మ ఎన్ని రకాలైనటువంటి రాజకీయమైనటువంటి ఎత్తుగడలు వేశాడు. ఇన్ని రకాలైనటువంటి ఒక రాజకీయ ఎత్తుగడ మనకి అవసరమా అనేటువంటి ఒక సందేహం కూడా మన మనస్సులో కలిగింపచేస్తాడు. ఇవన్నీ కూడా ఈ సందేహాలు ఎవరికి కలుగుతాయి అనంటే ఎవరికైతే కృష్ణతత్వం సరిగ్గా అర్థం కాదో అలాంటి వాళ్ళకే ఈ సందేహాలు కలుగుతాయి. కనుక శ్రీకృష్ణుణ్ణి అర్థం చేసుకోవాలి అనంటే, భాగవతాన్ని సరిగ్గా చదవాలి అంటే, భారతాన్ని సరిగ్గా మనం అర్థం చేసుకొని మన జీవితంలో ఒక భాగం చేసుకోవాలి అనంటే ముందుగా మనం అర్థం చేసుకోవలసినటువంటిది శ్రీకృష్ణుని యొక్క తత్వం. ఆ శ్రీకృష్ణుడు ఏ విధంగా మనకి ఆనందాన్ని కలగచేస్తాడనేటువంటిది ఒక చిన్ని సరోవరాన్ని యొక్క అర్థాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ మన కులశేఖరుల వారు మనకు తెలియచేస్తూ ఉన్నారు. ఇక్కడ ఆయన చెప్పినటువంటి అన్నీ కూడాను, అన్ని ఉదాహరణలు ఏవేవైతే చెప్పారో, ఏ రూపకాలైతే మనకి చూపించారో ఇక్కడ అన్నిట్లో కూడాను చాలా రహస్యమైనటువంటి అర్థాన్ని అతి సులభంగా మన దగ్గరికి తీసుకొని వచ్చాడు. సాధారణంగా చేప కన్నులు అని చెప్పి ఎవరికి చెప్తామండి మనము? ఎవరన్నా స్త్రీలైనటువంటి వాళ్ళకి చేప కన్నులు అని చెప్పి అంటాం. ఎందుకని? చేపల యొక్క కళ్ళు ఒక చంచలంగా ఉంటాయి, స్త్రీ యొక్క స్వభావం అలా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో చేప కన్నులు అని చెప్పి వాళ్ళకి చెప్తాం. మరి అలాంటి చేప కన్నుల్ని ఇక్కడ భగవానుడి దృష్టిలో ఎందుకు తీసుకుని వచ్చారు? ఎందుకు భగవంతుడికి ఈ విధమైనటువంటి చేపలకు ఉండేటువంటి కళ్ళలాగా అలా గుండ్రంగా ఉండేటువంటి కళ్ళు, ఇలా ఇలా చూసి ఆనందంగా మెరుస్తూ ఉండేటువంటి కళ్ళు ఎందుకున్నాయి అన్నారంటే, ఇదిగో ఈ కులశేఖరుని యొక్క భక్తి పారవశ్యాన్ని చూసినటువంటి భగవానుడు తాను చాలా ఆనందపడిపోయి, ఆహా నా మీద ఎంత భక్తి ఉందో చూడు ఇతనికి, ఈ భక్తి కదా నాకు కావలసింది, దీనికోసం కదా నేను తాపత్రయపడుతున్నాను అని ఆనందంగా ఆయన కళ్ళు ఇలా మిరుమిట్లు గొలిపేసి ఇలా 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 కళ్ళని అలా కను రెప్ప పడకుండా చూస్తూ ఆనందపడిపోతున్నాడట ఈ కులశేఖరుణ్ణి చూసి. అందుకోసమని చెప్పి ఇదిగో ఈ అందమైనటువంటి ఒక వర్ణన మన ముందుకి తీసుకుని వచ్చారు ఇక్కడ. కాబట్టి ఇంత సులభమైనటువంటి స్వామి, ఇంత అందమైనటువంటి స్వామి తన భుజాలని ఇలాగా జీవితము మామూలుగా కల్లోలంగా ఉండేటువంటి ఒక నీరు, సాధారణంగా చెప్తుంటాం కదా భవజలధి అని చెప్పి అంటూ ఉంటామే. సంసారం అనేటువంటిది ఒక సాగరం అంటాం. ఎందుకు సాగరం అంటాము అని అంటే ఇక్కడ ఆటుపోట్లు ఎక్కువగా ఉంటాయి, పెద్ద పెద్ద అలలు వస్తూ ఉంటాయి అని చెప్పి, అంటే చాలా ఎక్కువ కల్లోలంగా కదులుతూ ఉండేటువంటిది సముద్రం.
కానీ ఇక్కడ సముద్రంతో పోలిక చెప్పట్లేదు, మనకి ఒక చిన్న సరోవరంతో చెప్తున్నారు. ఎందుకని సరోవరంతో చెప్పారు అనంటే జడత్వంలో మనకి ఏ విధమైనటువంటి అందము ఉండదు. ఎక్కడైతే చైతన్యం ఉంటుందో అక్కడే మన మనస్సు మన మనస్సుని ఆకర్షిస్తుందన్నమాట. ఒక స్థిరంగా ఉండేటువంటి వస్తువు ఉందనుకోండి, దాని మీద మన మనస్సు ఎక్కువగా పోదు. అదే వస్తువు కనుక కొద్దిగా అలా అలా కదులుతూ ఉందనుకోండి, వెంబటే మన దృష్టి దాని మీదకి వెళ్ళిపోతుంది. కాబట్టి చైతన్యం వైపు మన దృష్టి ఎప్పుడూ కూడాను ప్రసరింపబడుతూ ఉంటుంది. కనుక అలా చైతన్యమూర్తి అయినటువంటి వాడు కనుక మన స్వామి ఆయన భుజాలు ఇదిగో ఈ విధంగా చాచుకొని ఉన్నాడు అనంటే ఆయన చేతులే కదా ఈ సర్వ జగత్తుకి కూడాను కావలసినటువంటి కార్యాన్ని చేసేటువంటిది, సమస్తమైన సృష్టికి ఆధారభూతమైనటువంటి చేతులు కనుక అలాంటి చేతుల్ని మనకి పరిచయం చేస్తూ ఆ చైతన్యమూర్తి అయినటువంటి వాడు ఈయన అనేటువంటి మాట మనకి తెలియచేస్తూ, ఇక్కడ మన యొక్క బాధని వినటానికి ఇతరులు ఎవరూ లేకపోవచ్చు కాక, ఈ ప్రపంచంలో ఎవడు నీ కష్టాలని గురించి విని నీ కష్టాలని దూరం చేయడానికి ముందుకు రాకపోవచ్చు కాక, కానీ పరమాత్మ అనేటువంటి వాడు ఎప్పుడూ అక్కడ ఉంటాడు. ఆయన నీ యొక్క కష్టాన్ని దూరం చేయటానికి ఉంటాడు. ఒక చైతన్యమూర్తిగా నీ దగ్గర నుంచొని ఉంటాడు, నీకు సుఖాన్ని కలగచేస్తాడు. ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇక చీకటి అనేది లేదు, వేడి అనేటువంటిది లేదు, ప్రతి చోట ప్రకాశమే, ప్రతి చోట చల్లదనమే, అంతా అందమే, ఆనందమే. ఇదే నీకు రసానుభూతిని కూడా కలగచేస్తుంది అనేటువంటి మాట మనకి తెలియచేస్తూ ఈ చక్కని శ్లోకాన్ని మనకి అనుగ్రహించారు కులశేఖరుల వారు. ఇంకా స్వామి యొక్క మరింత వైశిష్ట్యాన్ని మరికొన్ని శ్లోకాల ద్వారా వారు మనకి తెలియచేస్తూ ఉంటారు. ఆ శ్లోకాల్ని ఒక్కొక్కటిగా మనం తెలుసుకుంటూ ఉందాము. అంతవరకు స్వస్తి.